సమయం నాలుగు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బ మొదటి బహుమతి మూడు లక్షల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాటల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత దుబ్బన్న చెన్నకేశ్వరరెడ్డి జత రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి రెండు లక్షల రూపాయలు కైవసం చేసుకున్నాయండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీస్ శాఖ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అన్నదాన కార్యక్రమానికి వెళ్ళి భోజనం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. రేపు ఉదయం ఏడు గంటల నుండి సీనియర్స్ విభాగం పోటీలు ప్రారంభమవుతాయి. యూట్యూబ్ ఛానల్స్ అందరూ కూడా ప్రత్యేకంగా.
ఎన్నికరా తమ్ముడు, ఎన్నికరా తమ్ముడా, ఎన్నికరా తమ్ముడు అంటే ఎన్నికరా తమ్ముడు చెప్పు. కలిసావా స్వామి, కలిశారా? అడ్డం పోకండి, అడ్డం పోకండి.
ఆయన పక్కరా, టువాలు వేసుకునే పక్కకు రా.
సైడ్ రండి, సైడ్ రండి, ముక్కోండి సైడ్ రండి.
యో యో సైడ్ అయ్యా. నీ పేట అయ్యేటప్పుడే నీ అడ్డం.
మాట్లాడేస్తావా స్వామితో?
ఓకేలే.
మన వాళ్ళంతా భక్తులంతా సైడ్ వచ్చేస్తారు, తగ్గుతారు.
పక్కరాయనా. నువ్వు బామా.
రా స్వామి, ఇంత వాయిస్ తీసుకుని
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఓం దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై జన్మ నలభై నాలుగవ జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి భక్తులకు, అలాగే మీడియా మిత్రులకు స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి ఈ సభ ఈ మీ మీడియా ముఖంగా చెప్తున్నాను. ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా కొండయ్య స్వామి అవధూత కొండయ్య స్వామి వారి పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. గత పది సంవత్సరాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రాంలు కానీ చూశారు కదా మీరు, ఎన్నో ఎన్నో ప్రోగ్రాంలు కానీ ఎన్నో కలిసి ఈరోజు ఎద్దుల పోటీలు అనేది మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇంత పెద్ద జాక్పాట్ అనే పెద్ద ఎద్దుల పోటీలు కూడా ఎక్కడ జరగవు.
సైడ్ పోయి మాట్లాడు స్వామి.
తెలంగాణ నుంచి ఇటు విజయవాడ నుంచి కూడా ఎద్దులు కూడా వచ్చాయి. ఈరోజు మీరు అవి కూడా చూశారు. రేపు కూడా ఎద్దుల పందాలు ఉన్నాయి, మొన్నాడు కూడా ఉన్నాయి. అలాగే ఇంకా కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. రాత్రి కూడా నిన్న చూశారు కదా మీరు, స్వామి మూడు వేల కేజీల కేకు ఎక్కడా కూడా అసలు మీరు ఎప్పుడూ కూడా ఇని ఉండరు కూడా, మూడు వేల కేజీల కేకు బర్త్డే కేకు ఆయన కట్ చేసి భక్తులకు అందరికీ కూడా కొన్ని వేల మందికి పంచిపెట్టారు. అలాగే రాత్రి జబర్దస్త్ ప్రోగ్రాం కానీ ఎక్కడి నుంచో దేశం రాష్ట్ర నలుమూల నుంచి కూడా జనాలు హాజరై కూడా వచ్చారు. కాబట్టి కొండయ్య స్వామి వారిని ఎవరైతే వచ్చి మనస్ఫూర్తిగా ఏదైనా వాళ్ళ మనసులో ఏముంటే కోరుకుంటే వాళ్ళ ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి కూడా నేను ఈ సభలో తెలియజేస్తాను.
ముందుకు వాకు, ముందుకు వాకు స్వామి.
ఎంతవరకు పడుతుంది ఇది? లైవ్ కదా.
ఓకే స్వామి.
ఈరోజు అంటే నిన్నటి నుంచి మా కడప జిల్లా మైదుకూరు మండలము ధర్ని తిమ్మాయపల్లిలో వెలిసిన ఓం అవధూత కొండయ్య స్వామి పండగ కార్యక్రమము నవంబర్ ఐదో తారీఖున ప్రతి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది కంటిన్యూగా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా నేను కూడా ఏడు సంవత్సరాల నుంచి వస్తున్నాను. నాది నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలము అంకిరెడ్డిపల్లె గ్రామం. నేను ఏడు సంవత్సరాల నుంచి కొండయ్య స్వామి కొండయ్య స్వామి భక్తులను బాగా, ప్రజలను భక్తులను బాగా చూస్తూ వారి ఏమైనా సమస్యలు ఉంటే ఎప్పుడు తీర్చేవాడని తెలుసుకుని నేను కూడా రావడం జరుగుతూ ఉన్నది. నేను వచ్చిన తర్వాత నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకు ఉద్యోగాలు రావడం కానీ, నా కుటుంబానికి ఆరోగ్యం కానీ, ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా నాకు మా పిల్లల పెళ్ళి భవిష్యత్తు కానీ అన్ని విధాలుగా మాకు మంచిగా జరుగుతున్నది. ఆయన జీవిత చరిత్ర పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించడం జరిగింది. వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ వాళ్ళకు పిల్లలు లేకుంటుంటే ఎన్ని ఏళ్ళకు మగపిల్లలు లేరని ఇక్కడ భైరవ కొండయ్య స్వామి దగ్గర కొండయ్య స్వామిని ఉన్నాడు. ఆయనకు దండ పెట్టుకుని నీ పేరే పెట్టుకుంటాము, నువ్వు మాకు సంతానం మగ సంతానం ఇస్తే అని చెప్పి అంటే అప్పుడు అక్కడ వాళ్ళకు మొక్కడంతో ఆ దేవుడు వాళ్ళకు వరం వేయడం జరిగింది. అదే పేరు కొండయ్య స్వామి అని పేరు పెట్టుకోవడం జరిగింది. కనీసం ఆయన తల్లి పాలు కూడా తాగలేదు. ఆవు పాలు మేక పాలతోనే వాళ్ళ అమ్మ నాయనలు పెంచినారు. స్వామి ఆరు సంవత్సరాల కాలం నుంచే ఆయన మహిమలు చేయబట్టాడు. ఎవరికి ఇది అర్థం కాలే, ఈయన ఏదో తిక్కోడు, ఓ ఏం లేదు, కొంచెం తెలివి లేదు అని అట్లా ఆలోచనతో జరిగిపోయింది. కానీ రాను రాను ఆయన మహిమలు ఎక్కడ ఏమన్నా జరిగేది, ఇక్కడ ఈ ఏరియాలో ఏదైనా యాక్సిడెంట్ జరిగితే కూడా ఫలానా సాట జరుగుతుందని చెప్పేవాడు. అట్లా ఈ ఊర్లో ఒక పెద్ద ఈ ఊరికి పెద్ద గండం జరుగుతుంది అని చెప్పి ఎప్పుడో మూడు నెలల ముందు కూడా చెప్పడం జరిగింది. అది కూడా పెద్ద గండం జరిగి ఒక ఏడెనిమిది మంది చనిపోవడం జరిగింది. అట్లా కొన్ని మహిమలు ఎన్నో చేయడం జరిగింది. అందులో భాగంగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క నవంబర్ ఐదో తేదీ పుట్టినరోజు కార్యక్రమాన్ని ఆ రోజు విశేషమైన భక్తులు అందరూ వచ్చి స్వామి కేక్ కటింగ్ చేసి అందరికి భక్తులకు పంచిపెట్టడం జరుగుతూ ఉంది.
మూడు వేల కేజీలు
మూడు రెండు మూడు వేల కేజీలు కేక్ పంచిపెట్టడం జరిగింది. ప్రతి భక్తుడు భక్తులు అందరూ కేక్ తీసుకొని ఆశీస్సులు తీసుకో ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. చుట్టూ దగ్గర దగ్గర ఈ చుట్టూ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ తెలంగాణ నుంచి కూడా వచ్చి భక్తులు భక్తులు వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి సంవత్సరం పండుగలు నాలుగు రోజులు చేయడం జరుగుతుంది. ఫస్ట్ పుట్టినరోజు పుట్టినరోజు రోజు ఆ రోజు జబర్దస్త్ కార్యక్రమం కావచ్చు, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు చెక్క భజన పదార్థాలు జరుగుతూ ఉంది. మళ్ళీ రెండో రోజు దూలపు పందాలు, ఎద్దుల పందాలు రెండవ రోజు, మూడవ రోజు, నాలుగో రోజు అట్లా నాలుగు రోజుల వరకు ఈ యొక్క.
స్వామి దండగా దిగ్విజయంగా కొనసాగుతా ఉంది. ప్రతి సంవత్సరం అంతకంత రెట్టింపు జనము వస్తూ ఉన్నారు. ఇంకా రాబోయే కాలంలో స్వామి మహిమలు అద్భుతంగా ఉంటాయి. స్వామి నమ్ముకున్న వారికి మాత్రం ఆయన చాలా ఆశీస్సులు ఉంటాయి. అందుకు నేను తెలియజేస్తున్నాను.
ఉమ్.
స్వామి గురించి నువ్వు ఎప్పటి నుంచి వస్తాను ఇక్కడికి? అవన్నీ
అన్న, మాది ఎర్రగుంట్ల మండలం జమ్మలమడుగు తాలూకా, ఎర్రగుంట్ల మండలం జమ్మలమడుగు తాలూకా. మేము ఇక్కడికి రావాల్సిండేది ప్రతి సంవత్సరం నవంబర్ ఐదో సంవత్సరం నవంబర్ ఐదో తేదీ ఇక్కడ కేక్ మూడు వేల కేజీలు కేక్ వస్తారు. అది ఒకటి ఆయన నమ్మకం కూడా పిల్లలు లేనోళ్ళు, ఎవరికైనా పిల్లలు లేనోళ్ళు, ఏమైనా ఆరోగ్యంలో ఎవరికైనా గాలి పట్టిన వాళ్ళు ప్రతి ఒక్క దానికి ఈడికి నాయన్ను నమ్ముకొని ప్రతి ఒక్కరు వస్తున్నారు ఈడికి. కొండయ్య స్వామి అని కొండయ్య స్వామి అని నవంబర్ ఐదు అంటేనే ఇంకా అందరికీ బలుపు వెలుగుతుంది. ఆయన దయ, ఆయన మహిమ దయ వల్ల చుట్టుపక్కల అందరూ వస్తున్నారు. కాకపోతే ఆయన మటుకు ఆరోగ్యం ప్రకారము మీకు ఏదన్నా ఒళ్ళులో ఏమన్నా ఉన్నా కానీ, గాలి కానీ, మీకు కడుపు నొప్పులు కానీ ఏమన్నా ఏమున్నా కూడా చెప్పేస్తాడు. లేదంటే లేదంటాడు, అవునంటే అవునంటాడు. ఆయన ఆయన మహానుభావుడు. నేను నేను రాబట్టి వీడికి పన్నెండు సంవత్సరాలు.
సరిపోతుంది సార్, మాట్లాడతాను ఇక్కడ.
ఏమబ్బా
మాట్లాడండి.
స్వామి మాట్లాడతారా?
మాట్లాడతారా?
శ్రీ శ్రీ అవధూత కొండయ్య స్వామి గారి నలభై నాలుగో జన్మదినోత్సవ సందర్భంగా ఈ యొక్క తిమ్మాయపల్లి గ్రామంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా స్వామి చిన్నప్పటి నుంచి దాదాపు రెండు వేల సంవత్సరం నుంచి కూడా ఈనాటికి అంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా వరుసగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా జనాలు విపరీతమైన అంటే అభివృద్ధిలో పథంలో కూడా ఇది నడుస్తుంది. స్వామి గారి ఆశీస్సులు తీసుకుని భక్తాదులందరూ కూడా చాలా వాళ్ళ ఆయన పాత్రకు కృప కృపకు పాత్రలు అవుతూ ఉన్నారు. వారి యొక్క సమస్యలు కోరికలు తీరడం వల్ల స్వామి గారికి ఎక్కువ భక్తాదులు కూడా అయ్యారు. చాలా మందికి వాళ్ళ వాళ్ళ సమస్యలు తీరినందువల్ల ఇక్కడికి వచ్చారు. అలాగే ఇక్కడ ఉత్సవాలు కూడా ఘనంగా తిరునాళ్ళను తలపిస్తుంది ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా. కొన్ని వేల మందితో ఈ యొక్క కార్యక్రమం ఎంతమందికి అన్న భోజనాలు వసతి ఏర్పాటు చేయడం కూడా ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన అంశం. ఇది ఆయన శక్తి ప్రభావం వల్ల జరుగుతుంది. ఆయన కూడా ప్రతిరోజు అందరికీ శ్రేయస్సు కోసం అంటే భక్తాదుల యొక్క శ్రేయస్సు లాభ వాళ్ళ యొక్క భక్తాదుల యొక్క మంచి కోర మంచి కోసం వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఆయన సేవ చేస్తూ తనంటూ ఏమి తీసుకోకుండా తను నిరాడంబరంగా తను ఒక్క రూపాయి కూడా ఎప్పుడు కూడా ఆశించేవాడు కాదు. ఎవరిది కూడా పది మందికి ఇచ్చినా కూడా అది పది మందికి పంచేవాడు అనమాట. ఆయన నా మొదటి నుంచి చూస్తే ఆయన ఇంతమందికి, ఇన్ని వేల మందికి ఈరోజు మూడు నాలుగు దినాలుగా భోజనాలు ఏర్పాటు చేయడము, తన సొంత ఖర్చులతో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తాదులందరూ కూడా వచ్చి ఆ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. ఏనాడు కూడా ఒకటి కూడా తను భక్తాదులు తెచ్చింది కానీ తినడం కానీ స్వీకరించడం కానీ జరగలేదు. నేను చూడంగా ఆయన తీసుకొని ఇతరులు పంచేవాడు అనమాట. నిజంగా ఇచ్చేవాడు సాయంత్రం కూడా అందరికి కూడా. తనకి ఇష్టమైతేనే అది ఎవరితోనో ఇచ్చి పెట్టమనేవాడు కానీ లేకుంటే అది వాళ్ళని వాపస్ తీసుకోమని వెళ్ళిపోయేవాడు. ఆయన చెప్పినట్టు అన్ని కూడా చక్కగా జరిగాయి. అందరం కూడా ఆయనకు భక్తాదులు చాలా చాలా మంది ఇప్పుడు మన యొక్క దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా భక్తాదులు తయారు లక్షల్లో తయారయ్యారనమాట.
లక్షల్లో లక్షల్లో
నిజంగానే ఈ యొక్క ఉత్సవానికి లక్షల మంది జనాభా, వేల నుంచి లక్షల మంది వచ్చారు. ఈరోజు చాలా కన్నుల పండుగ ఉత్సవంగా జరిగిందనమాట. Thank you sir.
అది ఫోటోగ్రాఫర్ ఎన్నికి రమ్మా. ఎందుకు జూమ్ జూమ్ ఉంటుంది కదా దాంట్లో, జూమ్ ఉంటుంది కదా స్వామి దాంట్లో.
జూమ్ చేస్తే తగ్గుతుంది.
దేనికి?
వీడియో తీస్తాను కదా దీంట్లో, ఫోటో కదా, ఫోటో అంటే జూమ్ చేసి.
ఫస్ట్ పండుగ ఆడగలదు స్వామి స్టార్టింగ్ ఆయన అన్నీ
ఎన్నికి రా స్వామి, జూమ్ స్వామికి.
ఊళ్ళోనే జోరు వాన.
ఆన్లైన్ స్టార్ట్.
ఏ సైడ్ సైడ్ రా, సైడ్ రా. చూడు.
వాయిస్ మాట్లాడి
మాట్లాడి సార్. ఉండు ఉండు. మధ్యలో ఈయనే. ఓకే ఓకేలే సార్.
Okay sir.
నా పేరు అందరికీ సుపరిచితమైన రైతు సోదరులందరికీ సుంకి సురేందర్ రెడ్డి, ఎస్ఎస్ఆర్ బుల్స్ అధినేత, జూనియర్ గాండీవ అండ్ వీర నరసింహారెడ్డి గిత్తలు ఈరోజు కొండస్వామి నలభై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా కొండస్వామి సన్నిధిలో జరిగినటువంటి జాక్పాట్ పందెంలో మొట్టమొదటి బహుమతి సాధించడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే జాక్పాట్ విభాగంలో బహుశా నేను కరెక్ట్ ఇయర్ నాకు గుర్తులేదు, కొత్తపేట కృష్ణారెడ్డి దగ్గర ఒక ఎద్దును ఉంటే అది ఎర్రవెల్లి వాళ్ళది, సాయిబు వాళ్ళది, అలీ ఉన్నారు సార్. అది మేము పొత్తేసి ఫస్ట్ ఇక్కడ జాక్పాట్ అప్పుడు కూడా ఫస్ట్ కొట్టడం జరిగింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నా సొంత జత నేను ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడి నా కష్టానికి తగ్గ ఫలితంగా ఈ జతను సెట్ చేసుకోవడం వల్ల గత సంవత్సరం నుంచి సంవత్సర కాలం నుంచి దిగ్విజయంగా ఆ దేవుడు ఆశీస్సులతో వాటి ఆరోగ్యాలు మంచిగా ఉండి దిగ్విజయంగా మేము మంచి బహుమతులు సాధించడం జరుగుతూ ఉంది. అన్ని అన్ని రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాల్లో, రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్ర ప్లస్ కర్ణాటకలో కూడా మంచి బహుమతులు సాధించడం జరిగింది ఇప్పటివరకు. ఇది చాలా సంతోషకరంగా సంతోషకరంగా మేము భావిస్తున్నాం.